పిచ్చి పట్టిందా నీకు? ఏమన్నా అయితే ఏముందా పెట్లో? ఏముందా పెట్లో?
పులస చేప పులుసు. ఈస్ట్ గోదావరి రావులపాలెం ఓబులంక గ్రామంలో మట్టి కుండలో కట్టెల పొయ్యి మీద six to eight hours cook చేసి ఈ పులస చేప పులుసుని చేస్తారు. కేజీ పదివేలున్న ఈ పులసని ఎవరు కొనలేరు కాబట్టి చిన్న చిన్న పీసెస్ గా చేసి స్టీల్ బాక్స్ లో ప్యాక్ చేసి మనకి కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి అమ్ముతున్నారు. వేడి వేడి అన్నంలో ఆవకాయ వేసుకొని తింటే ఎలా ఉంటుందో అలానే ఇలాంటి చేపలు మనం ఎన్నో తినుంటాం. కానీ ఈ పులస చేప పులుసు తింటే మాత్రం అద్దిరిపోయిద్ది. జీవితంలో ఒక్కసారి తింటే చాలు, మళ్ళీ మళ్ళీ మీరే కావాలనుకుంటారు. ఇదైతే త్రీ మంత్స్ దాకే దొరికిద్ది. ఇప్పుడు ఏపీలోనే కాదు, మన తెలంగాణలో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. కింద ఉన్న నెంబర్ కి కాల్ చేయండి, ఆర్డర్ చేసుకోండి.